మరోసారి వర్గపోరు బయటపడింది. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది నేతలు తల్లిపాలు తాగి రొమ్మును గుద్దినట్లు చేశారని, అలా చేయొద్దని, ఆ కొంతమంది నేతలు నాయకుల మోసంతోనే తాను ఓడిపోయానంటూ మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అలా చేయొద్దంటూ చెబుతూనే తనలోని అసంతృప్తి మాజీ ఎమ్మెల్యే వెళ్లగక్కడంతో సమావేశంలో అలజడి రేగింది. శంకర్ నాయక్ ఎమ్మెల్సీ రవీందర్ రావు వర్గీయులను లక్ష్యంగా చేసుకుని ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా భావించడంతో ఆయన అనుచరులు నిరసన నినాదాలు చేశారు. లోక్సభ నియోజకవర్గ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కవిత గెలుపునకు శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలనే లక్ష్యంతో మంగళవారం మహబూబాబాద్లో ఏర్పాటు చేసిన పార్టీ ముఖ్య నేతల సమన్వయ సమావేశం శంకర్ నాయక్ చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా హీటెక్కింది. ఈ సమన్వయ సమావేశంలో శంకర్ నాయక్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లోలా కాకుండా సమన్వయంతో అభ్యర్థి గెలుపునకు పనిచేద్దామంటూ పిలుపునిచ్చారు. అయితే తన వ్యాఖ్యలను మాత్రం ఆయన సమర్థించుకున్నట్లుగా ప్రసంగం కొనసాగింపు చేయడం గమనార్హం. ఈ క్రమంలోనే సమావేశంలో పాల్గొన్న రవీందర్ రావు అనుచరుల నుంచి నిరసన ప్రతివాదనలు మొదలవడంతో ఎంపీ అభ్యర్థి కవిత శంకర్ నాయక్ నుంచి మైక్ తీసుకుని జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ నినదించి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. మాట్లాడదామంటే మాట్లాడదాం, కోట్లాడదామంటే కోట్లాడదామంటూ కవిత మైక్ లాక్కొని తిరిగి ఇస్తున్న సమయంలో శంకర్ నాయక్ వ్యాఖ్యానించడం విశేషం. మంచి వాతావరణంలో అందరం కలిసికట్టుగా పనిచేద్దామంటూ పిలుపునిచ్చారు. ఈ పరిణామంతో సమావేశంలో శాంతియుత వాతావరణం కనిపించింది.
కాదు, ఇక్కడ మాట్లాడతా అంటే ఇది అయితే కొట్లాడదామంటే కొట్లాడదాం, నో ప్రాబ్లం. ఇక్కడ ఎవరు చేత కాకుండా లేరు. నేను వాతావరణం బాగుంది, అందరు కలిసి కట్టుగా పోవాలి, వాళ్ళు గెలిపించాలి మన క్యాండిడేట్ అన్నావు తప్పనే చెప్పండి మీరు అందరూ. ఇవన్నీ కాదు, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా నేను వేదిక పైన ఉన్న వాళ్ళకు ఓపిక లేకుంటే, సహనం లేకుంటే చాలా దెబ్బతింటాం. అందరం కలిసి కట్టుగా ముందుకు సాగుదాం. రాబోయే రోజులలో ఎవరి ఊర్లలో, ఎవరి మండలాలలో, ఎవరి గ్రామాలలో, ఎవరి వార్డులలో మెజార్టీ వచ్చేలాగా చూసుకుందాం. అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదాం. దయచేసి దయచేసి మనము 17 ఎంపీ సీట్లలో దాదాపు 10-12 గెలిస్తే తప్పకుండా కేంద్రం దిగొస్తుంది, మనకు ముఖం తిరిగి వస్తుంది. ఇప్పటికే మన కార్యకర్తల మీద లేని పని వాళ్ళే చేసేసి కేసులు సృష్టిస్తున్నారు, కేసులు పెడుతున్నారు. కాబట్టి అలా మీరు ఎవరికి భయపడని అవసరం లేదు. మేమందరం ఉన్నాం, వేదిక పైన ఉన్న వాళ్ళ వాళ్ళు అవన్నీ చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ ఈ నామినేషన్ చెప్పకుండా చేయకుండానే కొంత వేల మంది వచ్చారు. 1వ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జైన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రోడ్ షో రాబోతున్నారు. మనమందరం వచ్చిన అందరం
అయితే శంకర్ నాయక్ మాస్ వార్నింగ్ తో సభా వేదికపై ఉన్న బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, రెడ్యా నాయక్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్సీ రవీందర్ రావు అసంతృప్తిగా ఫీల్ అయ్యారు.